అందరికీ నమస్కారం. రామాయణం చదివిన ప్రతి ఒక్కళ్ళు ఒక ప్లేస్ని చూడాలి అని అనుకుంటారు కదా, అదే శ్రీలంక. శ్రీలంక వెళ్ళి నిజంగా అసలు ఆ ప్లేస్ మొత్తం ఎలా ఉంది, నిజంగానే అక్కడ ఈ కథ జరిగిందా, ఎలా జరిగింది, అసలు అక్కడ ఎలా ఉంటుంది, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా ఉంటాయి. చాలామంది ఎంతూజియాజంతో వెయిట్ చేస్తూ ఉంటారు చూస్తే బాగుండు అని. మరి అక్కడికి వెళ్ళడానికి కూడా మన R V Tours and Travels Private Limited వాళ్ళు మంచి మంచి ప్యాకేజీలని మనందరి కోసం అందిస్తున్నారు. సో మరి అక్కడికి వెళ్ళాలంటే ఎప్పుడు బుక్ చేసుకోవాలి, ఏమేమి ప్యాకేజీలు ఉన్నాయి, ఇవన్నీ తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు R V Tours and Travels Private Limited M D R V Ramana గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రీలంక వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మీరు ఎటువంటి ప్యాకేజెస్ని అందిస్తున్నారు, అసలు ఇక్కడ కస్టమైజ్డ్ కూడా ఉంటాయా, ఎన్ని రోజులు వెళ్ళొచ్చు చెప్పండి సార్.
భారతీయ ఇతిహాసాలలో రామాయణానికి ఉన్నటువంటి ప్రాధాన్యత మరే గ్రంథానికి లేదు.
అవును
భగవంతుడు మానవ రూపంలో శ్రీరామచంద్రుడిగా అవతరిస్తూ మనిషి జీవన విధానం ఎలా ఉండాలి, మనిషి నడవడికలు ఎలా ఉండాలి అన్నటువంటి అంశాన్ని ఆ రోజు మనకు తెలియజేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఇతిహాసం రామాయణం.
అవును
అలాంటి రామాయణానికి సంబంధించినటువంటి ఎన్నో చారిత్రక ఘట్టాలు కలిగి ఉన్నటువంటి ప్రాంతం శ్రీలంక. అంతేకాకుండా దేశంలో పద్దెనిమిది శక్తిపీఠాలు ప్రముఖంగా ఉన్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలకు, శక్తిపీఠాలకు భారతీయ ఆధ్యాత్మిక జీవనంలో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ మరెక్కడా లేదు. శక్తిపీఠమైనటువంటి శాంకరదేవి శక్తిపీఠం కొలువైనటువంటి ప్రాంతం శ్రీలంక. అందుకే భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుంచి అస్సాం వరకు ఉన్నటువంటి ప్రతి హైందవ వ్యక్తి భారతీయ ఇతిహాసాల్లో ప్రముఖమైనటువంటి రామాయణానికి సంబంధించినటువంటి ఘట్టాలు, ఆ రామాయణాన్ని ఎవరైతే తెలుసుకున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా వెళ్ళాలి అని భావించేటువంటి ప్రముఖమైనటువంటి దేశం ఏదైనా ఉంది అంటే శ్రీలంక. అసలు శ్రీలంకని ఇతర దేశాలాగా వేరు చేసి చూడలేమండి. భారతీయ సంస్కృతిలో భాగం, భారతీయ జీవన విధానంలో భాగం. అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కూడా నాకు తెలిసి ఇంచుమించుగా పదిహేడు శాతం మంది ప్రజలు తమిళులు ఉన్నారు, డెబ్బై శాతం మంది బౌద్ధులు ఉన్నారు. అసలు బౌద్ధ మతం జన్మించింది భారతదేశంలో. ఎక్కడ జన్మించినటువంటి బౌద్ధ మతము ఇవాళ అత్యధిక మంది అనుసరిస్తూ ఉన్నటువంటి దేశం ఏది ఉందంటే శ్రీలంక. బౌద్ధునికి సంబంధించిన ముఖ్యమైనటువంటి అంశమైనటువంటి గౌతమ బుద్ధునికి సంబంధించినటువంటి బంగారు పండు టీత్ కొలువైనటువంటి ప్రదేశం క్యాండీలో ఉన్నటువంటి టూత్ రిలిక్ టెంపుల్. అక్కడికి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది బౌద్ధ మతానికి సంబంధించినటువంటి బౌద్ధ భిక్షువులు అక్కడికి వస్తూ అక్కడ అనేక రకాలైనటువంటి పూజాది కార్యక్రమాలు చేయడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా ప్రపంచ పర్యాటక రంగంలో శ్రీలంక ఎంత వేగవంతమైనటువంటి అభివృద్ధి సాధిస్తుంది అంటే, ఇప్పుడు చూడండి, శ్రీలంక సాధారణంగా భారతదేశంలో ఉన్నటువంటి డిమాండ్ దృష్టిలో ఉంచుకొని, భారతీయుల యొక్క ఆసక్తిని దృష్టిలో ఉంచుకొని, భారతదేశం నుంచి వచ్చేటువంటి ఏ ప్రయాణికుడికి కూడా వీసాకు కాస్ట్ పెట్టేటువంటి అవకాశం లేకుండా ఉచిత వీసా సౌకర్యాన్ని కల్పిస్తూ ఉంది. ఎంతమంది పర్యాటకులు వెళ్ళినా ఒక్క రూపాయి కూడా మనం అక్కడ వీసా కోసం ఖర్చు చేయవలసిన పరిస్థితి లేదు. హైదరాబాద్ నుండి కానీ ఇతర భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రముఖ విమానాశ్రయాల నుంచి శ్రీలంకన్ ఎయిర్లైన్స్తో పాటు ఇండిగో ఎయిర్లైన్స్ కూడా డైరెక్ట్ విమానయాన సర్వీసులు అందిస్తూ ఉన్నాయి. ఒక సైడు భారతీయ ఇతిహాసాల్లో ముఖ్యమైనటువంటి రామాయణానికి సంబంధించినటువంటి అశోక వాటిక, శాంకరదేవి శక్తిపీఠము, మన్వారీ టెంపుల్, మునీశ్వరన్ కోయిల్ ఇలా ప్రముఖమైనటువంటి రామాయణ ఘట్టానికి సంబంధించినటువంటి అంశాలతో పాటు మరొక సైడు ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి బీచ్లు కలిగి ఉన్నటువంటి ప్రాంతం శ్రీలంక. ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు కలిగి ఉన్నటువంటి ప్రాంతం శ్రీలంక. ప్రపంచంలోనే ప్రకృతి సిద్ధంగా అద్భుతమైనటువంటి ప్రాంతాలు కలిగి ఉన్నటువంటి దేశం శ్రీలంక. అందుకే అనేక మంది వేలాది మంది యూరోపియన్లు శ్రీలంక కొలంబో చేరుకొని దాదాపు మనమైతే ఒక ఐదు రోజులు ఆరు రోజులు మ్యాక్సిమం వన్ వీక్ ఎక్కడికి వెళ్ళినా కూడా కంప్లీట్ చేసుకొని వస్తూ ఉంటాం. కానీ యూరోపియన్స్, అమెరికన్స్ శ్రీలంక వెళ్ళి యాభై రోజులు రెండు నెలల కాలం పాటు అక్కడే ఉండి అక్కడ ఉన్నటువంటి ప్రకృతి సిద్ధంగా నిర్మితమైనటువంటి బీచ్లు, ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి అందమైనటువంటి ప్రదేశాలు చూడడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. పైగా అక్కడ ఉన్నటువంటి పర్యాటక రంగానికి సంబంధించినటువంటి ప్రభుత్వాలు కూడా ప్రయాణికులను సాదరంగా ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరికి కూడా తక్కువ బడ్జెట్స్కి, ఇవాళ దేశంలో కేరళ వెళ్ళాలనుకున్న మనం సపోజ్ మన తెలుగువారు పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఊటీ, కొడైకెనాల్, గోవా లేదా ఉత్తర భారతదేశానికి సంబంధించిన ఏ టూర్స్కి వెళ్ళాలనుకున్నా ఎంత బడ్జెట్స్ అవుతుందో అంతే బడ్జెట్స్ అవసరమైతే కొన్ని సందర్భాలలో అంతకన్నా తక్కువ బడ్జెట్స్కి వెళ్ళడానికి అవకాశం ఉన్నటువంటి దేశం శ్రీలంక. అందుకే ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి శ్రీలంకకి ప్రతి నెల క్రమం తప్పకుండా మూడు వందల అరవై ఐదు రోజులు శ్రీలంక రామాయణ యాత్ర కంటిన్యూగా నడుస్తూ ఉంటుంది ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్లో. మీలాగా శ్రీలంక అందమైనటువంటి బీచెస్ కానివ్వండి, ప్రకృతి రమణీయతకు సంబంధించినటువంటి అంశాలు ఎంజాయ్ చేయాలని భావించేటువంటి వాళ్ళకు కూడా three nights, four nights, five nights కాల వ్యవధిలో కొలంబో, బెంటోటా, క్యాండీ, యాల ఇటువంటి ప్రదేశాలన్నిటికీ కూడా ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీల్ని కస్టమైజ్డ్ రూపంలో కూడా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ అందిస్తూ ఉంది. కాబట్టి చాలా తక్కువ ప్రైస్తో ఒక ఇంటర్నేషనల్ టూర్ చేశాము అన్నటువంటి అనుభూతి కలిగేటువంటి దేశం ఏదైనా ఉంది అంటే అది మనం శ్రీలంకగా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీలంక వెళ్ళాలి. శ్రీలంక ప్రభుత్వం మనకి ఏ విధంగా అయితే ఉచిత వీసా సౌకర్యాన్ని కల్పించి సాదర స్వాగతం పలుకుతూ ఉందో దానికి అనుగుణంగా మనం కూడా శ్రీలంక చక్కటి ఆధ్యాత్మికమైనటువంటి అంశాలతో పాటు అక్కడ ఉన్నటువంటి వినోదభరితమైనటువంటి అంశాలను కూడా చక్కగా ఎంజాయ్ చేసి రావాలి ప్రతి పర్యాటకుడు కూడా అని కోరుకుంటూ మీకందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీలతో RV Tours & Travels స్వాగతం పలుకుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
విన్నారు కదా, శ్రీలంక వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు మన RV Tour & Travels వాళ్ళు, మన R V Tours and Travels private limited వాళ్ళు అందించే ప్యాకేజీల ద్వారా కనుక వెళ్ళినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తారు. అదైతే గ్యారంటీ ఇవ్వగలం. ఒక్కసారి వెళ్ళి చూడండి, మీరే మరో పది మందికి చెప్తారు R V Tours and Travels private limited వాళ్ళు ఎంత ప్రొవైడ్ చేశారు, ఎన్ని ప్లేసెస్ని మాకు చూపించారు, అది కూడా అతి తక్కువ ధరలకే అని చెప్పి, అది మంచి ప్యాకేజీకే అని. సో తప్పకుండా విజిట్ చేయండి. Thank you very much sir.
Thank you.